అలంపూర్ నియోజకవర్గ ప్రజల, మరీ ముఖ్యంగా రైతుల వ్యవసాయ ప్రధానమైనటువంటి ఆర్డిఎస్ కెనాలు అనాదిగా శాశ్వత పరిష్కారానికి నోచుకోకుండా ఈ ప్రాంత రైతులు అనేక అవస్థలు పడుతున్న సందర్భంలో ఆ రోజు ఎమ్మెల్యేగా ఉండి ఈ రైతులందరి సహకారంతో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తే ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వం మెడలు వంచి సాధించినటువంటి తుమ్మిళ్ళ లిఫ్ట్ కానీ, ప్యాకేజ్ 1, 2 పనుల ప్రారంభం కానీ ఆనాడు కాంగ్రెస్ శాసనసభ్యుడిగా నేను సాధించిన విజయంగా భావిస్తూ, ఇప్పుడు అకాల వర్షాలు పడడం వల్ల పైన నీళ్లున్నప్పటికీ ఈ మెట్ట ప్రాంతంలో, ఈ పై ప్రాంతంలో ఇంకా కూడా కాలువ నీళ్ళు అవసరం పడతాయన్న విషయాన్ని తెలుసుకొని ఈరోజు 87,500 ఎకరాలకు రావాల్సిన 15.9 టీఎంసీల నీళ్లు ఆర్డీఎస్ ద్వారా రావడానికి ఆనాడైనా ఈనాడైనా కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది అన్న దానికి నిదర్శనమే ఈరోజు ఆర్డీఎస్కు నీళ్లు విడవడం జరిగింది. చాలా సంతోషం, నా జన్మ ధన్యమైంది. తుమ్మిళ్ళ సాధించి ఈరోజు రాష్ట్రంలో ప్రజాపాలన, రైతు పాలన, వ్యవసాయదారుల పాలన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పడి మంచి వర్షాలు దేవుడు కూడా కనికరించిండు, అనుగ్రహించిండు, ఆశీర్వదించిండు కనుక మంచి వర్షాలు పడడం నాకు తెలుసు. 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేస్తే ఇదే ఆర్డీఎస్ నాయకులందరి సమక్షంలో, రైతుల సమక్షంలో ఆగస్టుకు 10-15 మధ్యలో గేట్లు తెరిచేది నీళ్లకు. కానీ ఈరోజు సంతోషం, ముందే తెరిచే అవకాశం వచ్చింది. ఇక్కడ ఉన్నటువంటి సమస్యను అర్థం చేసుకొని అధికారులు కూడా అందరూ సహకరించారు కనుక అందరూ కూడా, రైతులందరూ కూడా నీళ్లు ఇచ్చిన శుభ సందర్భంలో హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ నీటిని సద్వినియోగం చేసుకొని ఈ ఖరీఫ్ సీజన్ అయిపోయే వరకు నీళ్లు వీలైనంత వరకు, ఉన్నంత వరకు లభ్యతను బట్టి ప్రభుత్వం సమయానుకూలంగా పర్యవేక్షిస్తూ నీళ్లు ఇడుస్తుంది కనుక రైతులు ఎటువంటి ఆందోళన చెందకుండా మంచి వ్యవసాయం చేసుకొని పాడి పంటలతో, పిల్ల పాపలతో కలకాలం సుఖంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఒక మంచి పుణ్యకార్యంలో భాగస్వాములు అయ్యే అవకాశం వచ్చినందుకు నేను కూడా మనస్ఫూర్తిగా ఆనందిస్తూ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఒక్క విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం నిన్ననే పెట్టిన బడ్జెట్ చూసినాం. పెద్ద ఎత్తున రైతులకు, వ్యవసాయదారులకు మద్దతుగా అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు గిట్టుబాటు ధర ఇచ్చి ఈరోజు వ్యవసాయాన్ని పండుగగా చేసే పరిస్థితి ఈరోజు రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చింది కనుక దాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, రాబోయే రోజుల్లో తుమ్ముళ్ళ కింద ఏదైతే మల్లమ్మకుంట రిజర్వాయర్ మొదటి రిజర్వాయర్ ఉందో, నిన్ననే నేను గౌరవ ముఖ్యమంత్రితో మాట్లాడొచ్చిన వీలైనంత త్వరలో రివైజ్డ్ ఎస్టిమేషన్లతో మల్లమ్మకుంట కూడా జీవో శాంక్షన్ రాబోతా ఉంది. మన శాశ్వత సమస్యల పరిష్కారానికి రేవంత్ రెడ్డి నాయకత్వం, కాంగ్రెస్ ప్రభుత్వమే పరమావధి అన్న విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తూ, ఈ ప్రాంతంలో కుట్రపూరిత వ్యవహారంతో గెలిచినటువంటి టీఆర్ఎస్ నాయకులు ఈరోజు పైన నీళ్లు ఆపడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కొద్దిగా ఆలోచన ఉండాలి. రైతుల దగ్గర రాజకీయం ఎందుకు చేస్తూ ఉన్నారు? నీళ్లు ఆపి అధికారుల మీద ఒత్తిడి చేస్తే పైన నీళ్లు రాకుండా ఉంటే వీళ్ళు నీళ్లు ఇడవరు, రైతులు ఏమైనా సాగుకోకో, కానీ రాజకీయం కావాలి మాకని పైన ఇడుస్తూ ఆపుతున్నట్లు, నీళ్లు ఆపుతున్నట్లు ఇప్పుడు చెప్తా ఉన్నారు రైతు నాయకులు. కనుక అటువంటి దుర్మార్గ పనులకు ఒడిగట్టకండి. కుట్రలు కుతంత్రాలతో గెలిచిర్రు, అయిపోయింది. కానీ ఈరోజు ప్రజలకు సేవ చేయాల్సినటువంటి అవసరం ఉంది. రేవంత్ నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులకు అందుతున్నటువంటి అన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇటువంటి ఎన్ని ఆటంకాలు సృష్టించినా కానీ తప్పకుండా ముందుకు పోతాం, రైతులను సుభిక్షంగా చూసుకుంటాం. అట్లే చిన్నోన్పల్లి గురించి చాలా మంది అడుగుతా ఉన్నారు. ఏదైతే మల్లమ్మకుంట రిజర్వాయర్ శాంక్షన్ వస్తుందో, ఈ చిన్నోన్పల్లి రిజర్వాయర్ అయితే నెట్టెంపాడు కింద కట్టినటువంటి 4 రిజర్వాయర్లో చిన్నోన్పల్లి రిజర్వాయర్ కూడా ఒకటి. ఆ చిన్నోన్పల్లి రిజర్వాయర్ నుంచి కనెక్టివిటీ తీసుకొని RDS కు కలిపితే ఇంకా పెద్ద ఎత్తున రైతులకు సాంత్వన చేకూరుతున్నటువంటి ఏదైతే అభిప్రాయం ఉందో దానికి అనుగుణంగా మన గౌరవ ముఖ్యమంత్రి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా రివ్యూ చేసినప్పుడు కూడా వీళ్ళందరి సూచన మేరకు చెప్పడం జరిగింది. దాన్ని కూడా వీలైనంత త్వరగా డిపిఆర్ తయారు చేసి దాన్ని కూడా చేపట్టడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి రైతులందరూ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతు ప్రభుత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం అంటేనే వ్యవసాయదారులకు పండుగ చేసుకునే అవకాశాన్ని కల్పించే నాయకత్వం అన్న విషయాన్ని గుర్తు చేసుకుని ముందుకు పోదామని చెప్పి తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ అధిష్టాన వర్గం అంటేనే సంపత్ కుమార్ ఈరోజు ఏఎస్ సెక్రటరీగా ఉన్నాడు. ఆ స్థాయిలో ఉండి ఊహాజనితమైనటువంటి ప్రశ్నలకు, ఎవరో చాయ్ బడ్డి కాడనో ఒగాన్ బజ్జి తినుకుంటున్నో మాట్లాడే మాటలకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదేమో ఇప్పుడు అని భావిస్తా ఉన్నా. నిజంగా ఆ సమయం వచ్చినప్పుడు తప్పకుండా స్పందిస్తా. మీ అందరికీ అన్ని విషయాలు స్పష్టంగా చెప్పిన తర్వాతనే అన్నీ జరుగుతాయి.